హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చి బీరకాయ ఎండు రొయ్యల కూర. ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా రొయ్యలను క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బీరకాయలను, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలను అందులో వేసి ఫ్రై చేయాలి. రొయ్యలను పచ్చివాసన పోయి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత అదే ప్యాన్లోకి ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ చిల్లీస్ కూడా వేసి ఫ్రై చేయాలి. ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి ఆయిల్ అనేది సరిపోకపోతే మీరు వేసుకోవచ్చండి. అలాగే ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడానికి ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసి ఫ్రై చేయాలి. ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అందులో వేయాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత కాసేపు మూత వేసి మగ్గనివ్వాలి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వంటకాలని, మరెన్నో ఆనందకరమైన ఆహ్లాదకరమైన వీడియోస్ని మీకు అందిస్తూ ఉంటాం. తర్వాత ముందుగా వేయించిన రొయ్యలను కూడా అందులో వేయాలి. వేసి బాగా కలిపి మళ్ళీ కాసేపు మగ్గనివ్వాలి. నేను ఈ రెసిపీలో కారం అనేది యూస్ చేయడం లేదండి. మీరు కావాలితే 1 స్పూన్ వరకు కారం వేసుకోవచ్చు. నేను తీసుకున్న పచ్చిమిరపకాయల కారమే ఈ రెసిపీకి సరిపోతుందండి. కాసేపు మగ్గిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అప్పుడే కర్రీ అనేది రెడీ అయినట్టు.